హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్కి వెళ్ళి నేనైతే చక్కగా మంచిగా అందంగా ఉన్నాయని చెప్పేసి ఈ జాంపళ్ళు అయితే తీసుకొచ్చాను. చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. చూడండి, మీరే చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మనం చాలాసార్లు జాంపళ్ళు అయితే బజార్లోని కొంటూ ఉంటాం కదా, చూడ్డానికి అందంగా ఉన్నాయని మనం ఫ్రూట్స్ అయితే తెచ్చేస్తాము. కానీ వాళ్ళ తప్పు కూడా ఉండదండి. వాళ్ళైతే పండు లోపల చూసి అయితే కొనరు కదా. చూసినట్టయితే నేను ఇక్కడ పండు తిందామని చెప్పేసి అందంగా ఉంది కదా, ఈ అంత బాగుంటుందని చెప్పేసి కట్ చేస్తే లోపలంతా కుళ్ళిపోయి పురుగులైతే తయారైపోయాయి. చూశారు కదా. నేను ఎప్పుడు జాంకాయ తినేటప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే ఇలా పురుగులై ఉంటాయని. కానీ కొంతమంది జాంకాయ తినేటప్పుడు డైరెక్ట్గా తినేస్తారు. అలా ఎప్పుడూ తినకండి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు జాంపళ్ళు అయితే ఇలాగా పాడైపోయి లోపల పురుగులైతే ఉంటాయి. మనం కొంచెం తినిన తర్వాత వాటిని చూసిన తర్వాత చాలా భయం వేస్తుంది. అందుకని బజార్ నుంచి తెచ్చినప్పుడు మాత్రం ఇలా కట్ చేసుకొని ఒకసారి అయితే చూసుకోండి. మేడి పండు చూడు మేలిమై నుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటే దీన్నేనేమో అంటారు. అందువల్ల ఎవరు తొందరపడి ఫ్రూట్స్ని ఎప్పుడు వెంటనే తినేయకండి, అంతా జాగ్రత్త చూసుకోండి.